హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏంటి మా సొంతగాడు ఇంత పెద్ద Stickering షాప్ ఇప్పుడు పెట్టాడు అనుకుంటున్నారా? మనకంత సీన్ లేదులేండి. ఇది మా Wholesale Shop అండి. ఇక్కడ నాకు కావాల్సిన Stickering మెటీరియల్ మొత్తం ఇక్కడే తెచ్చుకుంటాను. అవునరా సంతు, ఇప్పుడు ఇంత సడన్గా వీళ్ళ షాప్ ఎందుకు చూపిస్తున్నావని అంటారా? సడన్గా కాదులేండి, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరింది. ఈ షాప్ చూపించడానికి కారణం చాలామంది మా కులపోళ్ళు, అదేలేండి మా Stickering షాప్ వాళ్ళు, అన్న నువ్వు మెటీరియల్ ఎక్కడ కొంటావు, అక్కడ ఏమేమి దొరుకుతాయి అని కామెంట్లు అయితే చేశారు. సో వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. మ్యాక్సిమం కొత్తగా ఎవరైనా Stickering షాప్ పెట్టాలనుకుంటే వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ మొత్తం ఇక్కడ దొరుకుతుందండి. Radium stickers, vinyl stickers, wrappers, పీపీఎఫ్లు, పెయింటింగ్లు, రెడీమేడ్ దేవుడి ఫోటోలు అన్నీ దొరుకుతాయండి. గోడ కంటించే వాల్ పేపర్ల నుండి కిటికీలు, డోర్లు, గ్లాసులు కంటించే స్టిక్కర్స్ వరకు అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. ఇక్కడ కనిపిస్తున్నవి ఇవన్నీ వాల్ పేపర్స్ అండి. ఈ వాల్ పేపర్స్ కూడా ఇక్కడ చాలా ఎక్కువే ఉన్నాయి. ఇవి కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు వీళ్ళు. ఈ పక్కనున్నవి ఎక్కువగా మనం బైక్ డూములకి గట్రా వాడుతామండి, ర్యాప్ చేస్తుంటాం కదా, అవే ఈ స్టిక్కర్లు. ఇందులో కూడా ఆరేడు రకాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి, దేనికి దీనికి సంబంధం ఉండదు. ఒక మోడల్లో ఉన్నవి ఇంకో మోడల్లో ఉండవు. అన్నీ బాగుంటాయి ఇక్కడ ఉండే ఐటెం కూడా. ఇవన్నీ ఫిల్మ్స్ అండి. ఇవి ఆటో గ్లాసులకి వేస్తాం మనం, ఎక్కువ ఆటో అద్దంకి అయితే వేస్తాం కదా, ఆ ఫిల్మ్స్ ఇవి. ఇవి జనరల్గా మనం గ్లాసులకి, కిటికీల గ్లాసులకి, షాప్ అద్దాలకి కూడా వేసుకోవచ్చు. అండ్ ఇటువైపు వస్తే ఇక్కడ వ్రాపింగ్ స్టిక్కర్స్ అన్నీ ఒకే దగ్గర ఉన్నాయండి. వ్రాపింగ్లోన రకరకాల చెక్స్ ఉండే వ్రాపింగ్స్ అండ్ కలర్స్, ఇందులో కూడా క్వాలిటీలు కూడా ఉంటాయండి. ఇంకా ఇక్కడ రేడియంలో ఉండే చెక్స్ అండ్ జేబ్రాస్ అయితే ఇక్కడ చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. నేనైతే షాప్ మొన్న మెటీరియల్ రీసెంట్గా తీసుకెళ్ళినప్పుడు మొత్తం పదకొండు రకాలు పన్నెండు రకాలు అయితే తీసుకెళ్ళాను ఇక్కడ నుండి. ఇవన్నీ వినైల్ స్టిక్కర్స్ అండి. ఇందులో మనకి ఇప్పుడు కనబడుతుంది కార్బన్ ఫైబర్ అంటారు. ఇది చాలా ఎక్కువగా యూజ్ చేస్తుంటారు, బైకులకి గట్రా మాడిఫికేషన్ చేయడానికి బాగా ఎక్కువగా యూజ్ అవుతుంది ఇది. ఈ పక్కన ఉన్నది చెమ్కీ బ్లాక్ అండి. దీని యూసేజ్ అయితే చాలా ఎక్కువ అండి. ఏ Stickering షాప్లో అయినా సరే ఖచ్చితంగా చెమ్కీ బ్లాక్ ఉండాల్సిందే, ఎందుకంటే దీనికి ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఏదైనా బండికి సగంకి ఎక్కువ లుక్ మార్చేది డూమేనండి, ఆ తర్వాత ట్యాంకు. సో డూమ్కి చెమ్కీ బ్లాక్ వేయగానే ఎంత పాత బండి అయినా కొంచెం కొత్త బండిలో అయితే కనిపిస్తుందండి. డూమ్ Stickering అనేది బండి మీద అంత ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. ఇవన్నీ కూడా వినైల్ ఫిల్మ్స్ అండి.
ఇందులో చూసుకుంటే మనకి ఆర్మీ టైప్ ఫిల్మ్ కూడా ఒకటి కనిపిస్తుంది కదా, ఇది కూడా మనం ఎక్కువగా బల్లికి వాడతారు. వాల్ పేపర్లు గోడలకు కూడా వాల్ పేపర్లు లాగా అంటించుకుంటారు. ఈ స్టిక్కరు ఎక్కువగా గవర్నమెంట్ ఆఫీసుల్లోన, హాస్పిటల్స్లోన, ఏదైనా ఆఫీసుల్లోన గట్రా అయితే ఎక్కువగా యూజ్ చేస్తారు, గ్లాసులకి వేస్తారు. ఇది మనకి రెగ్యులర్గా అయితే సేల్ అయ్యే ఐటమ్ ఇది. ఇక ఇటువైపు వస్తే ఇక్కడ నెంబర్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదండి. ఇవి పింక్ కలర్లో ఉన్నాయని పింక్ బోర్డ్స్ అనుకోగలరు, కాదండి. పైన కవర్ మాత్రమే పింక్ కలరు, అవి యాక్చువల్లీ అయితే ట్రాన్స్పరెంట్ ఫైబర్ నెంబర్ ప్లేట్లు అవి. ఇవి ఆటోకి వేసే నెంబర్ బోర్డులు అండి. ఈ పక్కనవే ఇవి బైకులకి గట్రా వాడతాం కదా ఆ నెంబర్ బోర్డు. ఇవన్నీ అల్యూమినియం సెట్లు అండి ఇవి. ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయి. ఐఎన్డి బోర్డ్స్ ఉంటాయి, లేదంటే ఇంకా ప్లెయిన్ బోర్డ్స్ ఉంటాయి. ఇందులో కూడా లోగోల్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఇవైతే నార్మల్ ఐరన్ సెట్లు అండి, ప్లెయిన్. దీని మీద మనకు నచ్చినట్టు నెంబరు లోగో గట్రా వేసుకోవడానికి అయితే ఉంటాయి. ఇది ఎలక్ట్రికల్ బోర్డులకి అయితే వాడతారు కదండి, ఆ నెంబర్ బోర్డులు అండి ఇవి. ఇవి కారుకి వాడే ఎల్లో బోర్డులు, వైట్ బోర్డులు అండి ఈ నెంబర్ బోర్డులు. ఇవి నేమ్ బోర్డులు అండి. మనం ఎక్కడైనా ఆఫీస్కి వెళ్తే అక్కడ మనకి కనిపిస్తుంటాయి. వాళ్ళ టేబుల్ మీద అయితే వాళ్ళ డిగ్రీ అండ్ వాళ్ళ పేరుతో పాటు ఈ నేమ్ బోర్డు ఉంటుంది కదండి, ఆ నేమ్ బోర్డులు అండి ఇవి. ఇవి ఫ్రేమ్లు అండి, నెంబర్ బోర్డ్స్కి చుట్టూ వేసే ఫ్రేమ్స్ అనమాట. ఇవి కార్కి, ఇవి ప్రస్తుతానికి ఇప్పుడు చూస్తున్నవి అయితే కార్లువి. ఇంకా బైక్ సెట్లు కూడా ఉంటాయి, అవి అవి అయితే డబుల్ వస్తాయి, చిన్నదొకటి పెద్ద ఒకటి. ఇవేనండి బైక్ నెంబర్ బోర్డు ఫ్రేమ్లు అయితే ఇవి. ఇవి చిన్నదొకటి పెద్ద ఒకటి వస్తాయి.
ఇటువైపు మొత్తం స్ప్రే బాటిల్స్ ఉంటాయండి. Black, shine black, dull black, silver, metallic silver, red, yellow, చాలా కలర్స్ అయితే ఉంటాయండి మా హోల్సేల్లో. అసలు సంగతే మర్చిపోయానండి, ఈ షాప్ ఓనర్స్ అండి చాలా మంచివారండి. శ్రీను గారు కానీ రమేష్ గారు కానీ చాలా సపోర్ట్ చేస్తారండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి మనతోని. ఏదో ఈ షాప్ మాది మేము ఓనర్స్ అనేటట్టు అయితే అస్సలు బిహేవ్ చేయరండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఏదో వీళ్ళ షాప్ వీడియో తీస్తున్నాను సో అందుకే వీళ్ళని పొగుడుతున్నాను అనుకోగలరు, లేదండి, ఉన్న వాస్తవం అయితే చెప్పాను. పొగడతకి వాస్తవానికి చాలా తేడా ఉంటుంది కదండి. అంతెందుకు ఏండి రమేష్ గారు మీ షాప్ వీడియో తీసి నా ఛానల్లో పెడతానండి అని అంటే, సరే తీసుకో దానిదేముంది, నేను అలా బయటకు వెళ్ళేసి వస్తాను, ఈలోగా నువ్వు వీడియో తీసుకొని చెప్పేసి వెళ్ళిపోయారండి. షాపు నాకు వదిలేసి వెళ్ళిపోయి అంత ఫ్రీడమ్ ఇచ్చారండి. అంత ఫ్రీడము అంత చనువు ఈ రోజుల్లో ఎవరిస్తారండి? దాన్ని బట్టే చెప్పవచ్చు వీళ్ళ మనస్తత్వం ఏంటి అని. ఈ షాప్ ఎక్కడుందో అడ్రస్ పెట్టు అడ్రస్ పెట్టు అంటారా? చెప్తా చెప్తా. ఈ షాపు ఆంధ్రాలో శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం ఊర్లో రామలక్ష్మణ జంక్షన్ దగ్గర గాంధీ బొమ్మ పక్క సందులో ఉంటుంది. ఈ గాంధీ బొమ్మ చాలా చిన్నదిగా ఉంటుందండి. కనిపించకపోతే ఇక్కడ ఫస్ట్ క్రై అని ఒక టాయ్ షాప్ ఉంటుంది, దాని పక్కన సందులోనే ఉంటుంది ఈ షాపు. ఈ షాప్ పేరు బాలాజీ స్టిక్కర్స్. రేడియం స్టిక్కర్ అడుగు ఎంత పడుతుంది, వినైల్ ఎంత పడుతుంది అని ఎవరికైనా తెలుసుకోవాలని ఉన్నా లేదా ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా కింద కామెంట్ చేయండి, లేదా నాకు కాల్ చేయండి. నేనైతే వీళ్ళ నెంబర్ మీకు ఇస్తాను.